ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. ఈ మాటలను ఈరోజు మనం అక్షరార్థంగా తీసుకోకూడదు, కానీ వాటి ఆత్మీయ భావాన్ని గ్రహించాలి. అప్పుడే అది మనకు వాగ్దానం అవుతుంది. దావీదు విషయంలోనైతే ఈ వాగ్దానం అక్షరార్థంగా సంభవించేటట్లు దేవుడు చేశాడు. దాన్నే దావీదు పలుకుతున్నాడు. గత కాలంలో దొరికిన గొప్ప విడుదలను బట్టి, విజయాన్ని బట్టి ఇప్పటి ప్రమాదంలో కూడా దేవుని సహాయాన్ని పొందుకోగలనని దావీదు తన వాదాన్ని రాజైన సౌలుకు వినిపిస్తున్నాడు. యేసుక్రీస్తులో దేవుని వాగ్దానాలన్నీ ఆయన మహిమార్థమై అవును, ఆమెన్ అన్నట్లుగానే ఉన్నాయి. కాబట్టి ఆ రోజుల్లో దేవుడు తన భక్తుల విషయంలో ఎలా వ్యవహరించాడో ఇప్పటి కాలంలోనూ తనను నమ్మిన వారి విషయంలో అలాగే వ్యవహరిస్తున్నాడు. దేవుడు మన ఎడల చూపించిన దయ, ప్రేమలను జ్ఞాపకం చేసుకుందాం రండి. ఇంతకు ముందు మనం పొందిన విమోచన మన సొంత బలంతో పొందింది కాదు. ప్రభువే మనలను విమోచించాడు. అలా అయితే ఇప్పుడున్న పరిస్థితి నుండి ప్రభువు మనలను రక్షించడా? ఖచ్చితంగా ఆయన మనలను రక్షిస్తాడు. దావీదు తన శత్రువు దగ్గరకు పరుగెత్తి వెళ్ళి వడిసెల రాయితో కొట్టినట్టు మనం కూడా ధైర్యంతో సాతాను మీదకు వెళతాం. గతంలో మనకు తోడుగా ఉన్న దేవుడు ఇప్పుడు కూడా మనకు తోడుగా ఉన్నాడు. నేను నిన్ను ఎన్నడూ విడువను, ఏ మాత్రమును ఎడబాయను అని చెబుతున్నాడు. అలా అయితే మనం ఎందుకు గడగడా వణికిపోవాలి? గతంలో దేవుడిచ్చిన విజయం కేవలం ఒక కల అనుకుంటున్నావా? ఆ చచ్చిన ఎలుగుబంటిని, సింహాన్ని చూడు. ఈ ఫిలిష్తీయుడెవడు? నిజమే, ఈ ఫిలిష్తీయుడు ఎలుగుబంటి కాదు, సింహం కాడు. అయితే దేవుడు ఏకరీతిగా ఉన్నాడు. ఒక విషయంలో ఆయన నామం ఎలా ఘనపరచబడిందో మరో విషయంలోనూ ఆయన నామం అలాగే ఘనపరచబడుతుంది. ఎలుగుబంటి నుండి, సింహం నుండి మనలను రక్షించిన దేవుడు ఫిలిష్తీయుని చేతికి అప్పగించడు కదా. కాబట్టి మనం ధైర్యం తెచ్చుకుందాం.